మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు బ్రహ్మశ్రీ శ్రీనివాసుల అనంతరామ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, మనకి మహాలయ పక్షాలు జరుగుతున్నాయి. అందులో విశేషంగా చెప్పుకోవాలంటే mahalaya amavasya మనకి సెప్టెంబర్ 21వ తారీఖు ఉంది. మోస్ట్ పవర్ఫుల్ అని చెప్తూ ఉంటారు. ఎవరికైతే పితృ దోషాలు ఉన్నాయో పితృదేవతలను ఆరాధించడానికి ఇది సరైన రోజు అని చెప్తూ ఉంటారు. మరి ఏ విధంగా మనం క్రతువులు చేసుకుంటే ఈ పితృదోషాలను నివారణ జరపవచ్చు అంటారు గురుగారు?
ఇక్కడ మనకి మహాలయ పక్షాలు అంటే అచ్చంగా ఈ 15 రోజుల పక్షము అంటే 15 రోజులు అని అర్థం. మహాలయము అంటే పితృదేవతలకు సంబంధించింది అని అర్థం. ఈ మహాలయ పక్షములు పితృదేవత సంబంధించిన ఈ 15 రోజులు కూడాను అత్యంత పవర్ఫుల్ రోజులు పితృదేవతను ఆరాధించడానికి. మనము ఇప్పటివరకు ఏం చేస్తున్నాము అంటే గతించిన తర్వాత 12 రోజులు 15 రోజులు సూతకాన్ని పాటించుకొని నెల నెల మాసికాలు అవి పెట్టుకొని సంవత్సరికం చేసుకొని తద్దినాలు పెట్టుకొని చేస్తూ ఉన్నాము. ఇది ఒక ఎత్తు. తర్వాత రెండవది ఏంటంటే మహాలయ పక్షాలలో ప్రత్యేకించి చేయడం అనేది చాలా మంచిది. ఎందుకు అంటే పితృదేవతలు అత్యంత తృప్తి చెందేటువంటి రోజులు ఇవి. వారు స్వయంగా వచ్చి సూక్ష్మ రూపంలో స్వయంగా వచ్చి మనల్ని ఆశీర్వదించి వెళ్తారు. అవి కనుక చేస్తే అంటే తర్పణాలు వదిలిపెట్టడము, పిండ ప్రదానాలు చేయడము, స్వయం పాకం ఇవ్వడం. ఇక్కడ స్వయం పాకం అనగానే ఏం చేస్తారు అంటే బ్రాహ్మడికి ఇచ్చే దగ్గర 2 ఉల్లిగడ్డలు, 2 వంకాయలు, 2 టమాటాలు ఇలా ఇస్తారు, 2 3 ఇస్తారు. దయచేసి ఉల్లిగడ్డ ఎల్లిపాయ లాంటివి ఇవ్వకండి ఒకటి. ఇక ఏది ఇచ్చినా కనీసం 1 కేజీ బావు మినిమం ఉండాలి. కూరగాయలు 3 రకాలు ఇవ్వాలి. మనం 3 పిండాలు పెడతాం కదా, కాబట్టి 3 రకాలు ఉండాలి. 3 రకాల కూరగాయలు ఒక్కొక్కటి కేజీ బావు చొప్పున ఉండి తృప్తిగా ఇవ్వాలి. పచ్చిమిరపకాయలు లాంటివి అన్నీ కలుపుకొని నూనె ప్యాకెట్తో సహా. ఎందుకంటే వండుకొని తింటే మనం ఇంట్లో సహజంగా వండుకొని తింటే ఏమేమి కలుపుకొని తింటాము, ఉప్పు కారం నూనె అన్నీ కలిస్తేనే కదా కూర అయ్యేది. అలా ఇవ్వాలి. అలా పరిపూర్ణంగా ఇచ్చిన ఫలితం వస్తుంది. ఏది కొద్ది కొద్ది ఏదో 100 గ్రాములు ఇచ్చి పావు కిలో ఇచ్చి చేస్తే మన అంత కూరతో మన కడుపు నిండుతుందా? 2 టమాటాలు ఇచ్చేయడం, 2 టమాటాలతో మన కడుపు నిండుతుందా? అంటే ఎదుటోడికేమో అట్లా ఇవ్వాలి, మనమేమో మంచిగా తింటామా? అంటే బ్రాహ్మడికి ఇచ్చేది ఎందుకు అంటే స్వయంగా బ్రాహ్మణుడు వేదమంత్రాలు చదువుతూ తృప్తిపరిచి నా పితృదేవతలు మొత్తం కూడా తరింపజేసేటట్టుగా చేశాడు కాబట్టి వారు తరించిపోవటమే కాదు, వారి ఆశీర్వచనం కూడా మనకు వచ్చి మన తర్వాత తరాలు కూడా తరించిపోయేటట్లుగా బ్రాహ్మణుడు చేస్తున్నాడు కాబట్టి తృప్తిగా ఇవ్వాలి బ్రాహ్మడికి ఇచ్చేది. దక్షిణ కూడా ప్రస్తుత కాలంలో దక్షిణలు కూడా ఏదో అడపాదడపా ఇస్తున్నారు.
ఒకప్పుడు రాజులు పోషించేది కాబట్టి దక్షిణ ఇయ్యకపోయేది. ఇప్పుడు రాజులు ప్రభుత్వాలు ఎవరు పోషించట్లేదు కదా, మనమే బ్రాహ్మణుని పోషించాలి. ఆ పరిస్థితి ఇప్పుడున్నది కాబట్టి మనం పోషించాలి. కాబట్టి మనం ఎప్పుడూ ఇయ్యం కదా బ్రాహ్మడికి. ఇటువంటి పితృకార్యాల రూపంలో ఇచ్చేది మనం ఇంట్లో ఏదన్నా పితృకార్యానికి సంబంధించి జరిగినప్పుడే. ఆ ఒక్కసారి కూడా నువ్వు కకృతి పడితే పితృదేవతల ఆశీర్వచనం రావాలంటే ఎట్లా వస్తుంది? కాబట్టి తృప్తిగా ఇస్తే, మనం ఎంత తృప్తిగా జీవించాలి అనుకుంటామో అంత తృప్తిగా మనం కనుక ఇవ్వగలిగితే, మనస్ఫూర్తిగా ఇవ్వాలి ఇచ్చేది కూడా, అలా ఇవ్వగలిగితే తప్పకుండా పితృదేవతల ఆశీర్వచనం కలుగుతుంది. ఇంకొకటి ఏంటి, ఇప్పుడు చనిపోయిన తిథి చాలామందికి తెలిసి ఉంటుంది. తెలిసి ఉన్నప్పుడు ఉదాహరణకు నవమి నాడు చనిపోయినాడు, ఈ పితృపక్షాలు ఈ 15 రోజుల్లో నవమి వస్తుంది. పాడ్యమి నుంచి మొదలుకొని అమావాస్య వరకు తిథులు వస్తూ ఉంటాయి. ఏ తిథి నాడు చనిపోయినాడో తెలిసి ఉంటే ఆ తిథి నాడు చేయటం ఉత్తమం పితృకార్యాలు. ఒకవేళ తిథి తెలియదండి మాకు అంటే అమావాస్య నాడు ఇవ్వాలి. ఇంకొకటి ఏంటంటే పితృదేవతలు ప్రతి అమావాస్య మరియు ప్రతి ఆదివారం, అమావాస్య కాకపోయినా సరే ప్రతి ఆదివారం మధ్యాహ్నం 12 గంటల కల్లా మన సింహద్వారం ముందు వేచి ఉంటారట. ఉత్త రోజుల్లో అయినా సరే వేచి ఉండి నా కొడుకు ఏదైనా నా కోసం చేస్తున్నారా, నా వాళ్ళు నా కోసం ఏమన్నా చేస్తున్నారా, ఒక ముద్ద కాకన్నా పెడుతున్నారా, నీళ్లు వదిలిపెడుతున్నారా, పిండాలు ఏమన్నా పెడుతున్నారా, ఇవన్నీ చూస్తారట. మనం పిండాలు సరే ప్రతి వారము ప్రతి ఆదివారం వదిలిపెట్టాలంటే కాని పని, ప్రతి అమావాస్య చేయాలంటే కాని పని. కాబట్టి ఆ రోజు ఆ ఆదివారం నువ్వుల నీళ్ళు వదిలిపెట్టి కాకి ఒక ముద్ద పెట్టి బ్రాహ్మడికి స్వయం పాకం ఇచ్చుకొని చేస్తే చాలు, దాంతో తృప్తి చెందుతారట. మనం ఇవాళ అవి మర్చిపోయాం. కార్యాలలో అనేక రకాల పితృకార్యాలలో ఇది మర్చిపోయాం మనం. అమావాస్య నాడు పితృదేవతలకు ప్రీతి అన్నది కొంతమందికి తెలుసు, తెలిసినా కానీ వాళ్ళు పాటించట్లేదు, కొంతమందికి ఏమో తెలియకుండా పోతుంది. అమావాస్య రోజు ఎట్లా ఉందో ప్రతి ఆదివారం కూడా అలానే వస్తారు, అది మనం చెయ్యం. కనీసం నువ్వులు నీళ్ళు వదిలిపెట్టాలి ప్రతి ఆదివారం, అది మనం చెయ్యం. ఆదివారం రాగానే ఏం వండుకొని తిందామా, ఏ షికారుకు పోదామా, ఇదే. మరి పితృదేవతల అనుగ్రహం మనకి ఎట్లా వస్తుంది? కాబట్టి ఈ మహాలయ పక్షాలలో అయినా సరే అలా విహారాలు అట్లాంటివి మానేసి ఆ పితృదేవతల కోసంగా మనం ఏదైనా చేస్తూ ఉండాలి. ఇక తిథి తెలియని వారు అమావాస్య నాడు చేయమని చెప్తాం. ఈ mahalaya amavasya చాలా మంచిది. ఇంకా కలిసి వచ్చిందంటే ఆదివారం, ఇందాక చెప్పాను నేను, ఆదివారం రోజు కూడా పితృదేవతలు వస్తారు, అమావాస్య రోజు కూడా వస్తారు. ఈ రెండూ కలిసి వచ్చాయి. ఖచ్చితంగా పితృదేవతలు వచ్చి తీరుతారు మన ఇంటికి. కాబట్టి అటువంటి రోజు మనం పితృదేవతలకు సంబంధించి కనుక మనకు చేతనైంది చేయగలిగితే ఖచ్చితంగా వాళ్ళు సంతోషించి వంశాభివృద్ధి చేస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు. పితృశాపాలు ఉంటాయి మనకి. పితృశాపాలు ఉన్నటువంటి వారు అంటే మనకి ఇప్పుడు పితృశాపం ఉంది అంటే జాతకంలో కొంత తెలుస్తుంది, కొంత మనం అనుభవిస్తూ ఉంటాం.
ఏ పని చేసినా చేయలేకపోవడం, అసలు పని చేయాలన్నా చేయలేము, చేస్తూ ఉంటే మధ్యలో ఆగిపోవడం, ఇది ఒక రకమైన పని. రెండోది వివాహాలు కాకపోవటం, సంతానం లేకపోవటం, విడాకులు వచ్చి ఇబ్బందులు పడటము. కొంతమంది 2-3 పెళ్ళిళ్ళు కూడా చేసుకుంటారు, చేసుకున్న వాళ్ళు కూడా సక్రమంగా ఉండరు. ఇవన్నీ పితృశాపాలకు లోనవుతూ ఉన్నట్లే మనం. కాబట్టి ఇటువంటి మన జీవితంలో జరుగుతూ ఉంటాయి, ఎవరో ఒక జీవితంలో ఏదో ఒకటి జరుగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు సంతానం లేని ఇండ్లు ఉంటాయి, ఎంత ప్రయత్నించినా కానీ ఆరోగ్యం బాగుంటుంది, అన్ని మందులు వాడుతున్నాము, రకరకాల పరీక్షలు చేయిస్తున్నాము, ఎంత చేసినా అంత బాగానే ఉంది అని చెప్తారు. ఈ మందులు వాడు సరిపోతుందని చెప్పినా మనకు సంతానం ఉండదు. అలాంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. భార్యాభర్తలు ఊరికే కొట్టుకుంటారు, సఖ్యత ఉండదు, అది కొంత ఉంటుంది. ఇక్కడ భార్యాభర్త అనగానే ఇటు అబ్బాయి సైడు కావచ్చు, అమ్మాయి సైడు కావచ్చు, ఎవరో ఒకరి సైడు ఈ పితృదోషం ఉండి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. పితృదేవతలు అనగానే ఒక్క అబ్బాయి సైడే లెక్క వేయద్దు, అమ్మాయి సైడు కూడా సరిగ్గా చేయకపోతే ఆమె ఆ ఇంటి వారు ఏం చేయలేదో ఆ దోషం ఈ అమ్మాయికి అంటుకుంటుంది. ఈ అమ్మాయి మన ఇంటికి వచ్చినప్పుడు ఆ దోషానికి సంబంధించిన ప్రభావం అందరి మీద పడుతుంది. ఇప్పుడు ఉదాహరణకి వాడితో తిరుగురా మంచిగా ఉంటుంది, డెవలప్ అవుతావు అంటాం. వాడితో తిరక్కురా వాడు వెధవా, వాడితో తిరిగితే చెడిపోతావు అంటాం. ఇవన్నీ ఏంటి? దోషాలే. వాడు సక్రమైన వాడు కాదు కాబట్టి వాడితో తిరగొద్దన్నాం, వీడు మంచివాడు కాబట్టి వీడితో తిరగమంటున్నాం. అలానే అమ్మాయి సైడు అబ్బాయి సైడు కూడా అంతే. పితృదోషాలు ఉంటే ఆ ప్రభావం ఖచ్చితంగా పడి తీరుతుంది. మనం ఎంత మంచి వాళ్ళమైనా వాడితో తిరిగితే ఏమంటారు? వాడితో తిరుగుతున్నాడు వీడు అంతే అంటారు కదా. వాడితో తిరుగుతున్నాడు వీడు ఎంత విధమైనా కొద్ది గొప్ప బాగుపడటానికి ఆస్కారం ఉంటుంది. వాడితో తిరిగితే వీడు కొద్దిగా బాగుపడతాడు, వీడు కూడా మంచివాడే అన్న కింద లెక్కేస్తాం. అలానే పితృదేవతల దగ్గర కూడా అలానే అనమాట. కాబట్టి అమ్మాయి వైపు కానీ అబ్బాయి వైపు ఎవరి వైపు ఉన్నా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండరు. అచ్చంగా అబ్బాయిదే తప్పు అంటానికి లేదు, అమ్మాయిదే తప్పు అంటానికి లేదు, ఎవరిదైనా కావచ్చు. వారి వారి పితృదేవతలకు చేసిన విధానాన్ని బట్టి సరిగా చేయకపోయినా ఈ దోషాలు అంటుకుంటూ ఉంటాయి. కాబట్టి వారి బాధే పితృదేవతల శాపం ఎట్లా వస్తుంది అంటే, నాకు చెయ్యలేదే వీళ్ళు అని బాధపడతారు చూసారా, ఆ బాధే శాపంగా మారుతుంది. చేసి ఎప్పుడైతే చేస్తే వాళ్ళు సంతృప్తి పడతారో అది వరంగా మారుతుంది. శాపమేమో కష్టాలు తీసుకొస్తుంది, వరమేమో సుఖాలు తీసుకొస్తుంది. కాబట్టి పితృదేవతల విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఈ అమావాస్య ఆదివారం రెండూ కలిసి వచ్చాయి కాబట్టి భక్తి శ్రద్ధలతో కనుక మనం తిలతర్పణాలు, పిండ ప్రదానాలు బ్రాహ్మణముఖంగా, ఎందుకంటే వేద మంత్రాలతో కనుక చేయించుకున్నట్లయితే దేవతలకు కానీ పితృదేవతలకు కానీ మనం మాట్లాడేది మొత్తం కూడా వేదపరంగానే చెందుతుంది ఎక్కువ శాతం. మనం చేసే క్రియ కొంత, మన మనస్సు కొంత, ఈ యొక్క వేదాలు కొంత, ఇవన్నీ ముడిపడి వాళ్ళకు అందుతాయి. కాబట్టి ఆ వేదాలు మంత్రాలు కూడా భక్తి శ్రద్ధలతో వింటూ, ఎక్కడా కూడా బ్రాహ్మడు చేయించేటప్పుడు అసహనంగా ఉండటం కానీ అశ్రద్ధ వహించటం కానీ చేయొద్దు. అలా లేకుండా చక్కగా బ్రాహ్మడితో కనుక చేయించుకుంటూ భక్తి శ్రద్ధతో చేసేదే శ్రాద్ధం అనబడుతుంది. కాబట్టి అలా శ్రద్ధగా గనక మనం చేస్తే తప్పకుండా పితృశాపాల నుంచి బయటపడవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ అమావాస్య రోజు మనము అత్యంత భక్తి శ్రద్ధలతో, తిథి తెలియనటువంటి వారికి మాత్రమే ముఖ్యంగా ఈ అమావాస్య నేను చెప్పేది. తిథి తెలిస్తే ఆ తిథి నాడు చేయటం ఉత్తమం, అది కూడా భక్తి శ్రద్ధలతో చేయాలి. భక్తి శ్రద్ధలు చెప్పిన రూల్స్లో ఎటువంటి తేడా లేదు. తిథి తెలియని వారు మాత్రం అమావాస్య ఆదివారం వచ్చింది, చక్కగా భక్తి శ్రద్ధలతో ఆ రోజు నా పితృదేవతలు తరించిపోవాలి, వారు ముక్తి చెందాలి అని చెప్పేసి వారి ఆశీర్వచనం నాకు కావాలి అని కోరుకుంటూ గనక చేస్తే తప్పకుండా పితృదేవతల ఆశీర్వచనం మనకు అంది తీరుతుంది, వద్దు అన్నా అందుతుంది. తద్వారా మన వంశాభివృద్ధి అవుతుంది. మన ఇంట్లో ఏదైతే ఇబ్బంది పడుతున్నామో దాని నుంచి బయటపడి సుఖంగా ఉండే ఆస్కారం ఉంటుంది. తద్వారా భగవత్ ఆరాధన చేసే ఇది కూడా, అంటే ఆ యొక్క ఫలితం కూడా మనకు కలుగుతుంది. భగవంతుడు కూడా పితృదేవతలకు చేస్తే తృప్తి పడతాడట. తృప్తిపడి తనకు చేసినంతగా ఫీల్ అయ్యి భగవంతుడు కూడా తోడైతట. అందుకే అసలు ఈ పితృపక్షాలు వచ్చిన కారణమే యమధర్మరాజు తృప్తి పడటం వల్లనే పితృపక్షాలు వచ్చాయి. కర్ణుడు అనేక రకాల దాన ధర్మాలు చేశాడు కాబట్టి ఇంకా చేసుకుంటాను నేను, నా పితృదేవతలకు చేయలేదు, ఇన్ని చేశాను కానీ పితృదేవతలకు చేయలేదు అని చెప్పేసి వేడుకుంటే యమధర్మరాజుని అన్ని దాన గుణాలు చేశాడు, మంచి భక్తిపరుడు కాబట్టి ఆయన కోరిక మేరకు మళ్ళా సశరీరంగా భూమి మీదకి పంపించి 15 రోజుల పాటు తాను పితృదేవతలకు కర్ణుడు చేసుకోబట్టే యముడు కూడా వరం ఇచ్చాడు. ఈ 15 రోజులు ఎవరైతే పితృదేవతలకు భక్తి శ్రద్ధలతో చేస్తారో వారందరూ కూడా తరించిపోతారు. వాళ్ళ ఆశీర్వచనం, ఆ తరించిపోయిన ప్రతి వాళ్ళ ఆశీర్వచనం కూడా ఈ చేస్తున్న కర్తలకు ఎవరికైతే ఉందో వాళ్ళకి అందరికీ ఆ వంశానికి అంది వాళ్ళు కూడా తరించిపోతారు అని చెప్పి అభయం ఇచ్చాడు. కాబట్టి పితృపక్షాలు వచ్చాయి. అది దృష్టిలో పెట్టుకొని మనం ఎన్ని దానాలు చేసినా పితృదానాలు చేయకపోతే, పితృపక్షాల్లో పితృకర్మలు చేయకపోతే, పితృపక్షాల్లోనే కాదు అసలు పితృకర్మలు చేయకపోతే మనకి ఎన్నో రకాల కష్టాలు అనుభవిస్తాం. గతించిన తర్వాత కూడా అన్నపానాదులకు లోటు జరుగుతుంది. మన తర్వాత వంశాల వారికి కూడా అది ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. ఇవాళ మనం బయట సమాజంలో చూస్తూ ఉన్నాము, అడుక్కునే వాళ్ళని, పట్టెడు అన్నం దొరకని వాళ్ళు కనపడుతూ ఉన్నారు. మరి మనం అంత లేం కదా. కాబట్టి ఆ కర్మ మనకు పట్టకుండా ఉండాలంటే భక్తి శ్రద్ధలతో పితృకర్మలు ఆచరించాలి, అంతే సందేహం లేదు.
సో ఓవరాల్గా పితృదోషాలు ఎవరికైతే ఉన్నాయో ఈ మహాలయ పక్షాన్ని వినియోగించుకుని వాళ్ళకు కూడా వాళ్ళ దోష నివృత్తి చేసుకోవాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుందాం గురుగారు.
మంచిది.
ధన్యవాదాలు.